పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం మల్లం గ్రామంలో మాల కులస్తులపై దాడి చేయడం, వారిని సోషల్ బాయ్కాట్కు గురి చేయడం అనేది కూడా చాలా దుర్మార్గం. మరి మల్లం గ్రామంలో జరిగిన సంఘటన ఏమంటే, పల్లపు సురేష్ అనే ఒక దళిత యువకుడు కరెంటు అంటే విద్యుత్తు పని చేయడానికి ఒక వ్యక్తి ఇంటికి పోవడం జరిగింది. అక్కడ ప్రమాదవశాత్తు అతను షాక్ కొట్టి చనిపోవడం జరిగితే, మరి అదే గ్రామంలోని కొంతమంది పెద్ద మనుషులు కలుగు చేసుకొని ఆ మృతుని కుటుంబానికి కొంత ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి కుటుంబ అంటే ఆ భూ ఇంటి యజమానికి తెలియజేయడం జరిగింది. మరి యజమాని కూడా కొంత డబ్బులు ఇస్తానని చెప్పి చెప్పినప్పటికీ మరి తర్వాత డబ్బులు ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోపోండి అనే రీతిలో వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగితే, దాన్ని అక్కడున్నటువంటి దళితులు మాకు జరిగినటువంటి అన్యాయం పైన న్యాయం కావాలని అదే గ్రామంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు ఒక ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ ధర్నా కార్యక్రమం ఎప్పుడైతే చేశారో అప్పుడు ఆ గ్రామంలోని కొంతమంది అగ్రకుల దురంకారంతో జీర్ణించుకోలేక వాళ్ళని సోషల్ బైకాట్ అంటే సాంఘిక బహిష్కరణకు గురి చేయడం అనేది కూడా చాలా దుర్మార్గం. మరి ఆ గ్రామంలోని మాలలు అంగళ్ళ దగ్గరకు పోతే సరకులు ఇవ్వడం లేదు, టీ హోటళ్ళ దగ్గరకు పోతే టీ, కాఫీ, టిఫిన్ లాంటివి కూడా మీకు ఇవ్వము, ఈ గ్రామంలో కుల పెద్దలు కొంతమంది తీర్మానం చేశారు కాబట్టి మీకు మేము ఏవి అమ్మలేము, మీకు టిఫిన్ టీలు కూడా ఏమి ఇవ్వమని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. మరి ఇంత జరుగుతున్నప్పటికీ ఇదంతా కూడా తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారి అందరికీ తెలిసిన మరి పిఠాపురం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా దానిపైన స్పందించకపోవడం కూడా చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. మరి పవన్ కళ్యాణ్ గారేమో ఎన్నికల్లోకి రాకముందు నేను చేగవేరా అని, లేకుంటే మార్క్స్ అని, లేకుంటే భగత్ సింగ్లు నాకు ఆదర్శం అని చెప్పేసి గట్టి గట్టిగా మైకుల ముందు అరుస్తూ మరి అధికారం లేక వచ్చి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత తన నియోజకవర్గంలోని దళితులకే రక్షణ కల్పించలేకపోవడం కూడా చాలా సిగ్గుచేటు అని చెప్పేసి మేము పవన్ కళ్యాణ్ గారిని కూడా ప్రశ్నించడం జరుగుతుంది. మరి పవన్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికి కూడా ఈ విషయం పైన స్పందించలేదు. మరి అక్కడున్నటువంటి దళితులు అంటే మాలా మాదిగలు వాళ్ళకి ఈ సోషల్ బాయ్కాట్ని ఎట్లా మేము భరించాలి అని చెప్పేసి వాళ్ళు అక్కడున్నటువంటి సిఐకి ఆర్డీఓకి ఫిర్యాదు చేస్తే మళ్ళీ ఆర్డీఓ మల్లిబాబు మళ్ళీ సిఐ శ్రీనివాసు లాంటి వాళ్ళు వచ్చి విచారణ చేపట్టి మీకు న్యాయం చేస్తామని చెప్పేసి కూడా మాట ఇచ్చారు. మాట తప్పే విధంగా వాళ్ళు కూడా తప్పించుకోవడం జరిగింది. మరి ఒకవైపు పోలీసు రెవెన్యూ అధికారులు కానీ లేకుంటే ఉప ముఖ్యమంత్రి కానీ ఈ దళితులకు సోషల్ బాయ్కాట్ పైన ఏం న్యాయం చేశారని చెప్పేసి కూడా మేము ఈరోజు తెలియజేయడం అడుగు గట్టిగా అడగడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా ఈ రోజుకైనా కానీ ఈ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందించి మల్లం గ్రామానికి సంబంధించినటువంటి దళితులకు న్యాయం చేసే విధంగా చర్యలు చేపట్టాలి. లేకపోతే ఆయన గతంలో ఏమైతే మాట ఇచ్చాడో ఆ మాట తప్పాడని చెప్పేసి ఆయన సనాతన ధర్మాన్ని లేకుంటే ఆయనలో ఉన్నటువంటి కుట్రలో కుతంత్రాల బుద్ధిని బయటపెట్టిన వాడిగా ఈ దళిత దళిత గిరిజనుల ద్రోహిగా కూడా పరిగణించబడతాడని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి గారిని హెచ్చరించడం జరుగుతుంది. జై భీమ్.
హిందూపూర్ బాలాజీ డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఒకటి కంపెనీలు వారివారి కంపెనీలకు అవసరమగు వారిని ఎన్నుకొనుటకు మెగా జాబ్ మేళాను నిర్వహించడం జరిగినది.
సువర్ణమైనటువంటి అవకాశం అంటే మండుటెండలో కడుపు మండి పట్టా చేత పట్టుకొని కోటి కోసం ఉద్యోగం కోసం తిరుగుతున్నటువంటి యువతి యువకులందరికీ కూడా ఒక సువర్ణావకాశంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు పెద్దలు సంగం శ్రీనివాసులు గారు, బాలాజీ కళాశాల ప్రిన్సిపల్ గౌరవనీయులు పెద్దలు వీరభద్ర సార్ గారు, స్కిల్ డెవలప్మెంట్ జిల్లా అధికారి అయినటువంటి హరికుమార్ గారు, మున్సిపల్ కౌన్సిలర్స్ సతీష్ కుమార్, గిరీష్ గారులకు, అదేవిధంగా నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ సిబ్బందికి ఎన్నో ఆశలతో ఇచ్చేటువంటి విద్యావంతులు, మేధావులు, యువతి యువకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
రైతు విలవిల్లాడిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే పొగాకు రైతు ఆర్గనైజేషన్స్ వెళ్ళి అయ్యా మా పరిస్థితి అలా ఉందంటే కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారు, మీరు మద్దతు ధర ఇవ్వండి, పొగాకు రైతును ఆదుకోండి, కనీస మద్దతు ధర రైతు చెప్పినట్టు విధంగా ప్రకటించమని అడిగితే వాళ్ళు నెగ్లెక్ట్ చేసే పరిస్థితిలో ఉంటే మీరు కానీ కొనకపోతే నేను కొంటానని చెప్పేసి రెండు వందల కోట్ల పైగా వెచ్చించి మార్కెట్ ద్వారా మరి పొగాకు రైతులను కొని ఆదుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు అది లేదే. ఈరోజు చేతులెత్తేసాడు చంద్రబాబు నాయుడు. అసలు రైతు కనపట్టలా, రైతు అలో లక్షణ అంట వేసిన పొగాకును తగలేసుకునే పరిస్థితికి వచ్చిందంటే బేళ్ళన్నీ నెగ్లెక్ట్ అయిపోతున్నాయి, రిజెక్ట్ అయిపోతున్నాయి.
కనీస మద్దతు ధర లేదు. ముప్పై ఏడు వేలు ముప్పై ఎనిమిది వేలు క్వింటాలు ఉన్నటువంటి పొగాకు ఈ రోజు ఇరవై రెండు వేలు ఇరవై వేలకి అనే కొనే నాదుడు లేకపోతే పరిస్థితి ఏంటని అడుగుతా ఉన్నాం. అందుకనే తక్షణమే స్పందించమని అడుగుతా ఉన్నాం. రేపు అవసరమైతే రేపు ఎల్లుంట్లో ఈడీని కూడా కలుస్తాం. అవసరం ఎందుకే మీరు అవసరం అవసరాన్ని బట్టి ఏ అవకాశం ఉంటే, ఏ పరిస్థితి ఉంటే, రైతును ఆదుకోవటానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని రకాలుగా రైతుకు మద్దతుగా ఉండటానికి సిద్ధంగా ఉంటామని కూడా మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. అందుకనే చంద్రబాబు నాయుడు గారు స్పందించాలా, రైతులు ఆదుకోవాలా, మద్దతు ధర ప్రకటించాలా. ఎక్కడైనా రాష్ట్రంలో పొగాకు ఎక్కడ అమ్ముతా ఉంటే, ఎక్కడ కొంటా ఉంటే, అమ్మకాలు కొనుగోళ్లు, సేల్స్ అండ్ పర్చేజెస్ ఎక్కడ ఉంటే అక్కడ ప్రభుత్వం స్పందించి కనీస మద్దతు ధర ముప్పై ఏడు వేల తగ్గకుండా రైతులను కొని ఆదుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రైతు హాయిగా లేడు. వరేసుకున్న రైతు ఊరేసుకునే స్థితికి వచ్చాడు. మరి మిర్చేసుకున్న రైతు రోడ్డు మీద కొట్టుకులాడుతూ ఉన్నాడు. మీరు స్పందించరు. పొగాకు రైతు ఈరోజు పూర్తిగా డోల్ డ్రమ్స్కి వెళ్ళాడు. తక్షణమే స్పందించమని డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో పొగాకు రైతులు ఆదుకోవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకణ బద్ధతతో పూర్తిగా మీకు అందుబాటులో ఉండి మరి ఉద్యమం చేయటం కూడా సిద్ధంగా ఉన్నాం. మా ఉద్యమంలో రైతు సంఘాలను కలుపుకుంటాం, పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని ముందుకెళ్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధ్యేయం రైతు సంక్షేమం, కౌలు రైతు సంక్షేమం, కూలి రైతు సంక్షేమం. వ్యవసాయం పండుగలాగే ఉండాలి తప్ప దండుగలా ఉండకూడదని మా ఆలోచన మాత్రం తెలియపరుస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి రైతు బాంధవుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
స్టాంపుల కొరతను అరికట్టాలి. ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో తరచుగా స్టాంపుల కొరత రోజురోజుకు అధికమవుతున్నాయని మంగళవారం సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు సిపిఐ మరియు ఏపీ రైతు సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించి అనంతరం సబ్ రిజిస్టర్కు వినతి పత్రం అందజేశారు.
దానికి ఏజెంట్లుగానే ఉన్నారు కాబట్టి దాన్ని వెంటనే అరికట్టాలని సబ్ రిజిస్టర్ ఆఫీసర్ గారిని వెంటనే చర్య తీసుకోవాలని మేము మనవి చేస్తున్నాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కానీ ప్రతి రైతుకి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఎవరు పట్టించుకోవడం లేదు. ఒక ఎమ్మెల్యే వస్తే కానీ స్థానికంగా వచ్చి ఒక పలకరించిపోయినాడు కానీ ఆయన ఏమప్పా ఈ మాదిరి జరుగుతున్నది, ప్రతి రైతుకి అన్యాయం అవుతున్నది, ప్రతి రైతుకి స్టాంపు డ్యూటీ ఎందుకు వేస్తారు, ఎందుకు లేదని ప్రతి ఒక్కరూ కనిపించడం లేదు. ఎమ్మెల్యే వస్తే కానీ వచ్చి చూపురాకంగా వచ్చిపోయినారు. కాబట్టి ప్రతి రైతులకు కానీ ఇంతవరకు ఎంత అనేది ఒక ఎకరానికి ఎంత అనేది ఒక రైతుకి అసలు చెప్పడమే లేదు స్టాంప్ డ్యూటీ. కాబట్టి రైతులు ఏమంటే మనము రైతులు ఏం చెప్తే అది వాళ్ళు చెప్పినట్లు ఎందుకంటే పోతున్నాము, స్టాంపులు దొరకడం లేదు అంటున్నారు. రెండు రోజులు మూడు రోజులు వాళ్ళు తిప్పడము.